ఇలా దోశ కానీ వేసి పెట్టారంటే పిల్లలు అయితే అడిగి మరీ తింటారు. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి 3 గుప్పెల పల్లీలు, అలాగే కారానికి సరిపడా ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెమ్మలు, చింతపండు వేసి మంచిగా డ్రై రోస్ట్ చేసి స్టవ్ ఆపేసే ముందు జీలకర్ర కూడా వేసి పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని ఉప్పు వేసి మంచిగా పౌడర్ అయితే పట్టి పక్కన పెట్టుకోవాలి. దోశ కోసము స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న దోశ పిండిని మంచిగా వేసేసుకోవాలి. దోశ పిండి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. నేనైతే గరిటెతో స్ప్రెడ్ చేయట్లేదు, నాకు దోశ మందంగా కావాలని పిల్లల కోసం మెత్తగా ఉంటే బాగా తింటారు. ఈ విధంగా దోశ కాలిన తర్వాత బబుల్స్ వచ్చిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీ పొడినంతా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి నెయ్యి కానీ నూనె కానీ వేసేసి దోశను మంచిగా లో టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఆ తర్వాత దీన్ని సర్వ్ చేసుకోవటమే. దోశ కావాలంటే పల్చగా కూడా వేసుకోవచ్చు. ఈ పల్లీ కారం మిగిలితే ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసి చట్నీ కూడా చేసుకోవచ్చు. ఒకసారి అయితే ట్రై చేయండి, దోశ అయితే సూపర్గా ఉంది.